డ్యూటీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేస్తే పడే శిక్షలు BNS చట్టం ప్రకారం చూద్దాం. ప్రభుత్వ పనిని అడ్డుకోవడం Section two twenty one B N S ప్రకారం ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి పనిచేస్తున్నప్పుడు ఆయన పనిని అడ్డుకుంటే, రూఢిగా మాట్లాడినా, పనిని ఆపినా ఈ సెక్షన్ వస్తుంది. దానికి మూడు నెలలు జైలు శిక్ష ఉండొచ్చు, లేదా రెండు వేల ఐదు వందల జరిమానా ఉండొచ్చు, లేకపోతే రెండు కలిపి కూడా ఉండొచ్చు. ప్రభుత్వ ఉద్యోగిపై శారీరక బెదిరింపు లేదా తోసివేత సెక్షన్ నూట ముప్పై రెండు BNS ప్రకారం ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగిని భయపెట్టినా, తోసినా, దాడి చేసేలా ప్రయత్నించినా ఇది అఫెన్స్. దీని శిక్షగా రెండు సంవత్సరాలు జైలు శిక్ష లేదా జరిమానా, లేకపోతే రెండు కలిపి కూడా విధించవచ్చు. ప్రభుత్వ ఉద్యోగిని ఎవరైనా గాయపరిచితే Section one twenty one clause one B N S ప్రకారం ఎవరైనా డ్యూటీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి గాయం చేయడం, దెబ్బలు కొట్టడం, రాయితో కొట్టడం, ఆయుధంతో దాడి చేయడం చేస్తే ఈ సెక్షన్ వర్తిస్తుంది. దీని శిక్షగా గరిష్టంగా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, లేదా జరిమానా ఉంటుంది, లేకపోతే రెండు కలిపి కూడా విధించవచ్చు. Section one thirty two and one twenty one oblique one B N S చట్టం ప్రకారం Cognizable ప్లస్ Non-Bailable అంటే పోలీస్ వారెంట్ లేకుండా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయవచ్చు. నాన్ బెయిలబుల్ అంటే పోలీస్ స్టేషన్లో జామీను ఇవ్వరు, బెయిల్ తీసుకోవాలంటే కోర్టుకు వెళ్లాల్సిందే. కేసు రిజిస్టర్ అయితే తర్వాత ఏమవుతుంది? పోలీస్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. నేరం నాన్ బెయిలబుల్ అయితే వెంటనే అరెస్ట్ చేస్తారు. జామీన్ కోసం కోర్టులో పిటిషన్ వేయాలి. కేసు పూర్తిగా క్లోజ్ అయ్యే వరకు క్రిమినల్ రికార్డు కొనసాగుతుంది. ఒకవేళ క్రిమినల్ రికార్డులు కొనసాగితే ఏమవుతుంది? భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం తీసుకోవడంలో పెద్ద అడ్డంకిగా మారవచ్చు. పాస్పోర్ట్ రెన్యువల్ ఇష్యూ ఆలస్యం అవుతుంది. విదేశాలకు వెళ్లే వీసాలపై ప్రభావం ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో నేర రికార్డు కనిపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగిపై డ్యూటీలో దాడి చేస్తే తక్షణమే అరెస్ట్, స్టేషన్లో బెయిల్ లేదు, కోర్టుకు వెళ్ళాలి, జీవితాంతం రికార్డ్ అలానే మిగిలిపోతుంది.